తాము నాతల కొడితే నన్ను లోట పట్టుకొని బయట ప్రతి రోజులో ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళు దొరుకుతున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం మరమదొడ్డు కట్టుకోవాలి మరమిదొడ్డు ఉండడం వల్ల తాతగాని ముఖూ ఆడబిడ్డలకు అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది వెనకటి కంటే లోట పట్టుకొని పోయిన ఊరు చిన్నగా ఉన్నది జనాభా తక్కువ ఉన్నది ఊరు చుట్టూ జాగలు ఉన్నాయి పొయ్యిందు నడిచింది కానీ ఇప్పుడు అసలు కాదు మీ ఊరు నడుగుల్లో ఉండి మరి వాన వసూ వసూలు పెట్టి రెండు మూడు రోజులు వదలకుండా వాన కొడుతుంటే నీ ఇల్లు నడుగురిలో ఉంటుంది నువ్వు బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది అదే శాతగాని ముసలి అయితే ఆ వృషంలో పోయి దారి పడితే వాళ్ళు ఎముకలు ఇరిగితే అక్కోవడం కాబట్టి అదేవిధంగా ఆ ఇంటిలో ఉన్న స్త్రీ బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది ఆ ఇంట్లో ఉన్న చదువుకున్న అమ్మాయి బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా మరుగుదొడ్లు నిర్మించుకోవాలి నిర్మించుకున్న మరుగుదొడ్లను వాడుకోవాలి పరిసరాలను శుభ్రంగా పెట్టుకోవాలి అన్నం పైన కూరలపైన ఎప్పుడు ఊతలు ఉండే విధంగా చూసుకోవాలి ఈ వర్షకాలం సాధ్యమైనంత వరకు వేరే వేరే ఆహారం తీసుకొని ఇట్లా చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే మరి ఎట్లాంటి రోగాలు రావు రోగాలు రాకపోతే దాకానకు వెళ్ళవు